Director Trinadha Rao Nakkina ధమాకాతో ఈయన మీద ఎంత గౌరవం పెరిగిందో అందరికీ తెలుసు. శ్రీలీలకి రవితేజ గారికి ఒక మంచి మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. ఈవెన్ శ్రీలీల తర్వాత వరుస పెట్టి సినిమాలు చేయడానికి కూడా ధమాకా కారణం. చాలా మంచి సినిమా తీశాడు, మర్యాదస్తుడు, అన్నీ తెలిసిన ఆయన, పెద్ద ఆయన. ఇలాంటి ఉన్న టైంలో ఒక చిన్న ఇష్యూలో ఇరుక్కోవడం జరిగింది. దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అంశు పాప మా పిల్ల 23 years తర్వాత వచ్చింది. మొన్న ఏదో టీవీ ప్రోగ్రాంలో చూసాం. అరే ఏంటి భలే తెచ్చారే అనుకునే లోపే ఇంకో సినిమాలో ఉందంట మజాకా అని తెలియగానే పెద్ద సర్ప్రైజ్ అది. అందరూ అంశు వచ్చింది, అంశు వచ్చింది, అంశు వచ్చింది అనే టైంలో ఆ క్రేజు కాస్త పోయి పాపం సందీప్ కిషన్కి ఒక మంచి హిట్ ఇప్పటిదాకా లేదు, ఎప్పటి నుంచో ఉన్నాడు. అంశు రీఎంట్రీ ఏమైనా కలిసి వస్తుందేమో అనే టైంలో విచ్చలవిడిగా వాగి సినిమా మీద బిజినెస్ మొత్తం తీసేశాడు. ఇప్పుడు ఏమైంది తెలుసా, ఆయన వాగిన వాగుడికి డిస్ట్రిబ్యూటర్లు సినిమా కొనట్ల. ఆ డైరెక్టర్ ఏదో అన్నాడంటారా, మహిళా కమిషన్ సీరియస్ అయిందంట, రేపు ఆయన మీద కేసు ఉంటే సినిమాని బాయ్కాట్ చేస్తారు, ఇప్పుడు మనం కొని వేస్ట్ అని నిర్మాతకి ఇదొక లాసు. సందీప్ కిషన్కి నువ్వు అల్లు అర్జున్ ఫ్యాన్స్ని గెలికి వదిలేసాడు. సందీప్ కిషన్కి న్యూట్రల్ ఫ్యాన్స్ ఉంటారు, అందరూ చూస్తారు ఆయన సినిమాకి సపరేట్ ఫ్యాన్ బేస్ అని కాదు, ఎప్పటి నుంచో ఉన్నాడని. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆ సినిమాని బాయ్కాట్ అంటారు. ఈ నష్టాలన్నిటికీ త్రినాథరావే ఆన్సరబుల్.
అవును,
అమ్మాయిల షేపుల గురించి మా పదాలు అనకూడదు మన నోట్లోంచి, అదొక చండాలమైన వ్యాఖ్య. నెక్స్ట్ ఈ అల్లు అర్జున్ని ఇమిటేట్ చేసింది అది ఉంది చూసావా రేవంత్ రెడ్డి టైంలో, ఇదొకటి. ఈ రెండింటిని అసలు ఎట్లా చూడాలి?
బేసికల్గా దీన్ని పొగరు అంటారండి. It's బుద్ధి ఉంది, ఎందుకంటే డైరెక్టరే కదా. అసలు స్టార్టింగ్ మాట్లాడింది, ఆయన మాట్లాడింది 8 నిమిషాలు. 8 నిమిషాల్లో రెండు కాంట్రవర్సీస్, బ్లాక్ బస్టర్ కాంట్రవర్సీస్, టీఆర్పీ భల్లుమనే కాంట్రవర్సీస్ అన్నమాట.
బ్లాక్ బస్టర్లు అదే.
ఎంత టీఆర్పీ భల్లుమనే కాంట్రవర్సీస్ అంటే, ఒక హీరోయిన్ గురించి, హీరోయిన్ అంటే అమ్మాయికి భాష రాదని మాట్లాడావా? భాష రాదని అమ్మాయి కూర్చునంగానే అంశు గారు, నేను చెడ్డీలు వేసుకున్నప్పుడు మన్మధుడు సినిమా రిలీజ్ అయింది అన్నాడు. చెడ్డీలు వేసుకున్నావా నువ్వు మన్మధుడికి? అంటే నీకన్నా చిన్న, నీకన్నా పెద్దగా అంశు.
అయ్యయ్యో.
ఏమయ్యా మూర్తి నిజమేనా అని ఎవరినో ఇంకొకరిని మధ్యలో ఇన్వాల్వ్ చేయడం. మన ఇద్దరం అనకాపల్లిలో సినిమాకి వెళ్ళాం, అనకాపల్లి అంట అయింది. అనకాపల్లిలో మనం చెడ్డీలు వేసుకుని స్కూల్కి వెళ్ళే వయసులో రిలీజ్ అయిందండి అంశు.
ఇప్పుడు అనకాపల్లి పేరు చెప్పి ఆ ఊరు పరువు కూడా తీశాడుగా.
ఊరి పరువు ఏంటండి అసలు, తెలుగోళ్ళ పరువే తీసేలాగా మాట్లాడాడు. చెప్తాను ఉండండి సెంటెన్స్. సో అంశు అప్పుడు లడ్డూలాగా బొద్దుగా ఉన్నిందండి. ఎంత బొద్దుగా ఉన్నిందో, ఎంత లడ్డుగా ఉన్నిందో అంటే అమ్మాయి లడ్డు అంటే ఏంటి అని అడుగుతుంది పక్కన రీతు వర్మని.
అనుషు ఎక్కడ బొద్దుగా ఉండిందమ్మా?
అమ్మాయి తెలుగు రాదు ముందు, అర్థం కాల.
ఓకే.
సరే నువ్వు చెప్పావు, ఇప్పుడేమో సన్నగా అయిపోయిందండి 23 ఏళ్లలో. అందుకే మన తెలుగు వాళ్ళందరికీ అందాలు చూస్తారు కదా, అందాలు ఇష్టం కదా తెలుగు వాళ్ళందరూ, తెలుగు వాళ్ళందరికీ అన్ని పెద్ద పెద్ద సైజుల్లో ఉండాలి కదా అని చెప్పాను నేను అన్నాడు.
తెలుగు వాళ్ళందరూ వచ్చి నీకు చెప్పారా మాకు ఇట్లా కావాలని?
అమ్మాయికి అర్థం కాల. పక్కన రావు రమేష్ గారు తెలుగు ఆయనే, రీతు వర్మ తెలుగు అమ్మాయి, హైదరాబాదీ అమ్మాయి, సందీప్ కిషన్ మన తెలుగోడే, వీళ్ళందరికీ తెలుగు అర్థమే తలలు దించుకున్నారు. మీడియా ముందు సభాముఖంగా టీజర్ లాంచ్లో నీ సినిమా ప్రమోషన్స్లో ఆ అమ్మాయి అప్పుడెప్పుడు నటించిందండి, మళ్ళీ నా సినిమాలో హీరోయిన్, నీ సినిమాలో హీరోయిన్ అంటే ఆయన ఆశ్చర్యపోయాడంట, నువ్వేగా పెట్టుకున్నావు
ఇక్కడ నాకు ఆశ్చర్యం ఏంటంటే అనుషు నాకు తెలియకుండా బొద్దుగా ఎప్పుడైంది?
అది ఏమో.
రాఘవేంద్రాల్లోనూ అలాగే ఉంది.
ఇప్పుడు సైజులు పెంచిందండి అన్నాడు. సైజులు పెంచడం ఏంటి? ప్రతి ఒక్క డైరెక్టర్కి హీరోయిన్ ఆ పాత్రకి తగ్గట్టుగా ఎలా ఉండాలో చెప్తారు. ఇప్పుడు సమంతకి గుణశేఖర్ గారు చెప్పారు, సన్ ఆఫ్ సత్యమూర్తికి కూడా చెప్పారంట, కొంచెం బబ్లీగా ఉండాలమ్మా, కొంచెం వెయిట్ పెంచండి అది ఇది అని.
అంతెందుకు మన
లేకపోతే సైజ్ జీరోకి అనుష్క ఆమంతట ఆమె వాలంటీర్గా వెయిట్ పెరిగింది.
సైజ్ జీరోకి చెప్పలే.
బెలూన్స్ పెడతాం అవి పెడతామంటే లేదు లేదు నేను వెయిట్ పెరుగుతానని పెరిగింది. నువ్వు అలా చెప్తే అమ్మాయికి అర్థమయ్యే భాషలో చెప్తే సైజులు బాగుండాలి, బాడీ షేమింగ్ చేస్తారా, ఇంకా హీరోయిన్స్ ఎందుకు చేస్తారు సినిమాలు? బిజినెస్ పక్కన పెట్టండి, హీరోయిన్స్ ఎందుకు నటిస్తారు ఇలాంటి డైరెక్టర్లు ఉంటే? ఇప్పుడు ఈ సీన్ను మహిళా కమిషన్ దాకా పోయింది. తెలంగాణలో she teams, తెలంగాణలో ఎట్లుందో తెలుస్తుంది కదా
యాక్చువల్గా సెక్షన్ 79 ప్రకారంగా చూసుకున్న బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా it's an punishable offence. అది అమ్మాయి బాడీ పార్ట్ల గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు.
బాడీ షేమింగ్. నేను డైరెక్టర్ని కాబట్టి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడేస్తానంటే ఎట్లా? తలపోగురా 50 ఉండవండి ఆయనకి.
రాఘవేంద్రరావు గారే మాట్లాడలే ఇప్పటివరకు.
అదే చెప్తున్నాను, ఇప్పుడు వచ్చే డైరెక్టర్లకి నోరుంది కదా, మన ఇష్టం, వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చని.
ఎన్ని సినిమాలు తీసినా
అంటే నువ్వు ఈ రకంగా సినిమాలో అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టుంటావు, ఎంత ఇబ్బంది పెట్టుంటావు ఈ రకంగా సినిమాలో నువ్వు అమ్మాయిని.
షూటింగ్లో ఏమైనా ఉంటావో ఆ పిల్లకి భాష రాక నువ్వు అన్న పెద్దానికి తలూపి నవ్వేసి ఉంటుంది.
మైట్ బి ఇంకా అమ్మాయి మళ్ళీ ఇంకో సినిమా ఎలా చేస్తుంది, ఎందుకు వస్తుంది ఇండస్ట్రీకి? సెకండ్ థింగ్, సరే ఆ మాట్లాడేసి అయ్యో ఏదోలే అవాక్ అయ్యారు వీళ్ళు ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అనుకునే టైంలోనే నెక్స్ట్ హీరోయిన్ అది కొంచెం నాకు వాటర్ కావాలి గొంతు
ఇప్పుడు అల్లు అర్జున్ ఎందుకు వచ్చాడు?
అంటే అదే నువ్వు మాట్లాడే 8 నిమిషాలకి గొంతు ఆరిపోద్దా? మరి 24 క్రాఫ్ట్స్మెన్ని మైకు పట్టుకొని అరుస్తావుగా డైరెక్టర్ చేసినప్పుడు, అప్పుడు గొంతు ఆరిపోదా? రీతు వర్మ పేరు నీకు గుర్తులేదా? ఈ సినిమాలో హీరోయిన్ నువ్వే డైరెక్ట్ చేసావు.
నువ్వు అడిగితేనే పెట్టారు ఆ అమ్మాయిని.
ఇప్పుడు ఎందుకు నీకు మళ్ళీ ఎప్పుడో జరిగిపోయిన అల్లు అర్జున్ గారిది రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారన్న సంగతి ఇప్పుడు ఎందుకు మళ్ళీ నీకు? అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు స్టేజ్ ఎక్కి? అంటే ధమాకా ఇచ్చిన సక్సెస్ నీకు ఇంకా దిగలా పైనుంచి కిందకి.
మనం
ధమాకా తర్వాత మజాకాను నువ్వే మజాక్ అయిపోయావు.
సరే, ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ చేసిన పాపం ఏంటి?
నీ వల్ల ప్రొడ్యూసర్ నష్టం, హీరోగా అతనికి మంచి సినిమా పడుతుంది అనుకున్నావు, ఆ అమ్మాయి కమింగ్ బ్యాక్ నీ ఫిలిం అనుషు, ఆ అమ్మాయి పేరు మీద ఇలా చేసావు బాడీ షేమింగ్. ఇంకొక ఆమె రీతు వర్మకు కూడా అసలు హిట్టే లేదు అమ్మాయికి. అమ్మాయి తీసిన సినిమాలన్నీ కూడా లేదు అమ్మాయికి.
పెళ్లి చూపుల తర్వాత చెప్పుకునేంతగా.
మొన్నటి మొన్న విష్ణుతో చేసింది అది పోయింది, మీరా జాస్మిన్ తీసుకొచ్చి చేశారు ఆ సినిమాలో. దానికి ముందు ఏదో ఒక లేడీ డైరెక్టర్తో ఒక సినిమా చేసింది, అది సరిగ్గా టైంకి మనకు రాలేదు. ప్లస్ ఇప్పుడు అందరూ ఒక మంచి హిట్ ధమాకా పేరుతో మంచిగా బ్లాక్ బస్టర్ కొట్టిన అతను ఇతను ఎలా తీస్తాడంటే నువ్వు స్టేజ్ మీద ఎక్కి నీ పరువు తీసుకోవడమే కాకుండా వీళ్ళందరినీ ఒక ట్రబుల్లో పెట్టావు. సినిమాలు రావట్లేదురా బాబు, సినిమాలు మంచిగా వస్తే ఎంజాయ్ చేద్దాం కదా, ఎంటర్టైన్ చేద్దాం కదా, వారానికి ఒక మంచి సినిమా రిలీజ్ అయితే బాగుందని అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో ఈ క్రమంలో మన తెలుగు సినిమాని ఒక ఖ్యాతికి తీసుకుపోయే డైరెక్టర్లు ఉంటే తెలుగు సినిమాని దిగజార్చే డైరెక్టర్లు తయారవుతున్నారు. ఇంకా తెలుగు సినిమాని ఇంకా అవతల వాళ్ళు తెలుగు సినిమాని ఎట్లా పొగుడుతారు చెప్పండి, ఎవరు చూస్తారు? ముఖ్యంగా మహిళల పైన లైంగిక వేధింపుల కింద మనం చూస్తున్నాం ఈ మధ్య సెలబ్రిటీస్ ఎట్లా జరుగుతుంది అనేది. అలాంటిది హీరోయిన్స్ ఎట్లా ఇప్పుడు కాస్టింగ్ కోచ్ అంటే డైరెక్ట్గా నువ్వు చెప్పేస్తున్నావు కదా,
అయ్యో, నువ్వు స్టేజ్ మీదే చెప్పేస్తున్నావుగా షేపులు ఇలా ఉండాలని.
ఇంకెట్లా? ప్రతి ఒక్క హీరోయిన్ స్పందిస్తున్నారండి. తమన్నా గారు స్పందించారు, ఆండ్రియా గారు స్పందించారు, ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. ఆయన సారీ చెప్తే నువ్వు అనేసి సారీ చెప్తే ఏమవుతుంది? అసలు సారీ కూడా చెప్పడంట, నేను తప్పుగా ఏం మాట్లాడలేదు అంటున్నాడు ఆయన.
ఆ పిల్ల ఆహా ఓకే, వాడి షేపుల గురించి మాట్లాడొచ్చా మరి?
అసలు అంటే ఏ రకంగా ఆయన అది ఒప్పు అనుకుంటున్నాడో మన సినీ వర్గాలు ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. ఎఫ్డిసి అయితే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మన దిల్ రాజు గారు అయితే ఆయన బ్యాన్ చేయాలి అంటున్నారు. Let's see అండి.
వాళ్ళ ఆవిడ కూడా సిగ్గుపడుద్ది ఈ కామెంట్కి.
అసలు what ever అండి, అసలు ఎట్లా సైజ్, అదే సైజులు అన్నీ లావు లావుగా ఉండాలి, తెలుగు వాళ్ళకి ఆ సైజులు అంటే ఇష్టం అంటే అదేంటండి, తెలుగు వాళ్ళు ముఖాన్ని ఉంచుతారు.
నా గుణం చూసి పెళ్లి చేసుకుని నా షేపులు చూసి చేసుకున్నాడేమో వీడు అనుకుంటుంది. ఏ తెలుగు వాళ్ళు చెప్పలేదా ఇప్పటిదాకా?
ఇంకా నీ సినిమా ఎవడు చూస్తాడు ముందు?
అదే మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవడో చేసిన దానికి బాయ్కాట్ సినిమా అంటున్నారు. పాప ప్రొడ్యూసర్ చేసిన నేరం ఏంటి ఇక్కడ?
అదే కదా, నీ సినిమా ఎవడు చూస్తాడు, సినిమా బిజినెస్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మీరు కూడా యాజ్ ఎ ప్రొడ్యూసరే, నీ సినిమాలో డైరెక్టర్ ఏదో చేశాడని చెప్పేసి నీకెందుకు ఉండాలి ఆ నొప్పి?
అవునండి, ఇంకా తప్పదు అలాంటి వాడిని పెట్టుకున్నప్పుడు మనం ఏం చేయలేము. బట్ ఇక్కడ ఒక్కరు చేసిన తప్పుకి సినిమాని మనం ఏం అనలేము. సినిమా బాగుంటాయి ఖచ్చితంగా, ఎందుకు అసలు ఆ స్టేజ్ మీద నువ్వు అది చేయాల్సిన అవసరమే లేదు.
అల్లు ఫ్యాన్స్ అయితే చూడరు సినిమాని ఖచ్చితంగా, ఆయన గెలకాల్సిన అవసరం లేదు. అంటే రీజన్ వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే, సరే వాడు ఏదో తెలిసి తెలియక చేశాడు, హీరో సందీప్ కిషన్ అయినా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి సారీ చెప్పొచ్చు కదా అని వాళ్ళ ఫీలింగ్, పక్కనే ఉన్నారు కదా అని.
చూద్దాం ఏం జరుగుతుందో, ట్విట్టర్ పరంగా ఎలా రియాక్ట్ అవుతారనేది చూద్దామండి.